ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను మీ చార్మి. ఈ మధ్య కాలంలో ట్రంప్ చేస్తున్న తతంగాలు అంతా ఇంత కాదు. ట్రంప్ టారిఫ్ అంటాడు, అప్పుడే యుద్ధం అంటాడు, అప్పుడే అటు ప్రెసిడెంట్లని తీసుకెళ్లి జైళ్ళల్లో పెడుతూ ఉంటాడు. అసలు ఏం చేస్తున్నాడు? వరల్డ్ వార్ 3కి ఏమైనా ప్లాన్ చేస్తున్నాడా అనే దానికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చేందుకు ప్రస్తుతం మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ కట్టా కార్తిక్ గారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్. సార్, అప్పుడే ప్రెసిడెంట్లను తీసుకెళ్తున్నాడు, అప్పుడే టారిఫ్ అంటున్నాడు, అప్పుడే వరల్డ్ వార్కి అంటే ఆయన చేసే చేష్టలు ఎలా ఉన్నాయి అంటే, ట్రంప్ చేస్తున్న చేష్టలు చూస్తుంటే వరల్డ్ వార్ 3కి ఆజ్యం పోస్తూ నేను ఇంకా వరల్డ్ వార్ 3కే ఇదంతా చేస్తున్నాను అనుకుంది. మరి నిజంగా అయ్యే అవకాశం ఉందంటారా సార్?
ఒకేపేమో నోబెల్ శాంతి బహుమతి కావాలంటాడు, ప్రపంచ శాంతి కోసం నేను చేస్తున్న ప్రయత్నం ఇంకెవరూ చేయట్లేదంటాడు, వివిధ దేశాల మధ్య జరుగుతున్నటువంటి యుద్ధాలు నేను ఆపుతున్నాను అంటాడు. ఇంకొక పక్కేమో దేశాల మధ్య డిఫరెన్షియల్ క్రియేట్ చేస్తాడు, ఒక విద్వేషాన్ని వెళ్ళగక్కుతాడు. అంటే double standards, Trump double face. ఒక పక్కేమో ఒకటి మాట్లాడతాడు, ఇంకొక పక్క ఇంకోటి చేస్తాడు. ఇప్పుడు రష్యా దగ్గర చమురు కొంటున్నారు అనేటువంటి పేరుతోటి భారత్ మీద, చైనా మీద, బ్రెజిల్ మీద 500% సుంకాలు మోపటానికి ట్రంప్ సిద్ధపడుతున్నాడు అనేటువంటి వార్త నిజానికి చాలా ఇబ్బందికరమైన వార్త. ఇప్పటికే భారతదేశం మీద 50% సుంకాలు మోపున్నాడు ఈ కారణం చెప్పి, భారతదేశం నుంచి అమెరికాకు వెళుతున్నటువంటి ఎగుమతుల మీద. ఇప్పుడు ఈ 50%ని 500% చేస్తానని మరొక ప్రకటన చేస్తున్నాడు. ఇప్పుడు సహజంగా 500% ప్రకటన చేసే నిజంగా అది రియాలిటీలోకి వచ్చిందనుకో, 500% సుంకాలు అనేటువంటిది పూర్తిగా భారత్ అమెరికా సంబంధాలు, చైనా అమెరికా సంబంధాలు ఇవన్నీ కూడా చెడిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అందులోనూ రష్యాని కారణంగా చూపించి సుంకాలు మోపుతున్నాడు కాబట్టి రష్యా గట్టిగా అమెరికా మీద తిరగబడేటువంటి అవకాశం ఉంటుంది. సో అంతిమంగా ఒక ప్రచ్ఛన్న యుద్ధాన్ని క్రియేట్ చేయటం, ఇది ఒక పక్క నడుస్తుంది.
ఓకే.
ఇంకొక పక్క నువ్వు అన్నట్టు వెనిజులా దేశ అధ్యక్షుణ్ణి డ్రగ్స్ కారణాన్ని చూపిస్తూ ఆ దేశం మీదకి ఒక రకంగా దండయాత్ర చేసి, చెప్పా పెట్టకుండా దండయాత్ర చేసి వాళ్ళ దేశ అధ్యక్షుణ్ణి బందీ చేసి వీళ్ళ దేశానికి పట్టుకొచ్చి వీళ్ళ దేశంలో కరుడు కట్టిన నేరస్తులు ఉండేటువంటి న్యూయార్క్ జైల్లో పెట్టి వీళ్ళ దేశ చట్టాల ప్రకారం శిక్షిస్తే, ఇప్పుడు ఏ దేశానికి ఆ దేశం సపరేట్ చట్టాలు ఉంటాయి.
అవును, తీసుకెళ్ళి
వెనుజులా దేశ అధ్యక్షుడు తప్పు చేస్తే ఆ దేశ చట్టాల ప్రకారం పనిష్మెంట్ జరగాలి. కానీ అమెరికా దేశకొచ్చి అమెరికా చట్టాల ప్రకారం నువ్వు పని చేస్తున్నావంటే నీకేం రైట్ ఉందని చేస్తున్నావు?
ఇంకొకటి మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, నువ్వు డ్రగ్స్ కేసు కారణంగా చూపించి ఆ దేశ అధ్యక్షుని పట్టుకొచ్చావు. ఆ దేశం నుంచి నీ దేశంలో డ్రగ్స్ వస్తున్నాయని. ఒకవేళ డ్రగ్సే వస్తున్నాయి అనుకో, అడ్డుకోలేకపోతున్నాను.
అంత పెద్ద దేశం కదా, అడ్డుకోలేకపోతున్నాం.
అమెరికా చాలా పెద్ద దేశం కదా, ఎందుకు అటు వెనిజులా అనేటువంటి ఒక చిన్న దేశం నుంచి ఇప్పుడు అక్కడ మాయమైపోయి ఇక్కడ ప్రత్యక్షంగా మామూలుగా ఎలా వస్తే విమానాల ద్వారా వస్తాయి, లేదా నౌకల ద్వారా, షిప్ల ద్వారా వస్తాయి.
షిప్లు అంతే.
ఇప్పుడు ఈ రెండు మార్గాల్ని నువ్వు ఏమైనా టార్గెట్ చేయలేవా?
కట్టడి అదే.
ఒక దేశ అధ్యక్షుడినే పట్టుకొచ్చేంత టెక్నాలజీ నీ దగ్గర ఉన్నప్పుడు ఈ డ్రగ్స్ను పట్టుకోవడం పెద్ద విషయమా? డ్రగ్స్ను ఆపకపోవటం అనేటువంటిది నీ ఫెయిల్యూర్ కదా.
అవును.
నీ ఫెయిల్యూర్ని అవతలోడి మీద తోసేసి అవతలోని పట్టుకొచ్చి నీ కాడ నీ జైల్లో పెట్టి నువ్వు శిక్షిస్తా అంటే ఎట్ట కరెక్ట్? రెండోది, నిజమే డ్రగ్సే రీజన్ అనుకుందాం కదా, డ్రగ్సే రీజన్ అయి ఉంటే నువ్వేం చేయాలి? వెనిజులాలో డ్రగ్స్ ప్రొడక్షన్ మీద, డ్రగ్స్ ప్రాసెస్ మీద కండిషన్స్ పెట్టాలి.
అదే.
కానీ నువ్వేం చేసావు? ఎప్పుడైతే వెనిజులా దేశ అధ్యక్షుడిని అదుపులో తీసుకున్నావో, వెనిజులాని నీ చేతిలో తీసుకున్నావో, వెంటనే వెనిజులా చమురు కొనుగోళ్ల మీద ఆంక్షలు పెట్టావు. అసలు చమురు నీ సబ్జెక్ట్ కాదు కదా, నీ సబ్జెక్ట్ డ్రగ్స్. నువ్వు డ్రగ్స్ను కారణంగా చూపిస్తూ ఆ దేశ అధ్యక్షుని పట్టుకొచ్చావు. మరి చమురు మీద ఎందుకు ఆంక్షలు పెడుతున్నావు?
అదే.
చమురు కొనుగోలు మీద ఎందుకు ఆంక్షలు పెడుతున్నావు?
ఎట్ the end ఆయనకు కావాల్సిన చమురే.
అంటే అంతిమంగా నువ్వు పైకి చెప్పని కారణం చమురు కోసమే నువ్వు వెనిజులా దేశ అధ్యక్షుని పట్టుకొచ్చావు.
అవును. అది క్లియర్గా అర్థమవుతుంది.
అది క్లియర్గా అర్థమైపోతుంది.
అవును.
నిజానికి జరిగింది ఏంది? వెనిజులా దేశం ఒకప్పుడు అమెరికా చమురు కంపెనీ మీద డిపెండ్ అయి ఉండేది.
అవును.
నా అమెరికాలో చమురు మొత్తం కూడా వెనిజులాలో అమెరికా చమురు కంపెనీలు వ్యాపారం చేసుకుంటుండే. కానీ ఎప్పుడైతే అక్కడ సోషలిస్ట్ ప్రభుత్వం చావేజ్ నాయకత్వం ఏర్పడిందో మొత్తం జాతీయం చేశారు, ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది, అమెరికా కంపెనీని వెళ్ళగొట్టింది.
అవును.
వెళ్ళగొట్టినప్పటి నుంచి కూడా కోపంగా ఉంది అమెరికా. అప్పుడు చావేజ్ పెద్ద ప్రజానాయకుడు, ఏదో చేయాలనుకుంటే ఏమీ చేయలేకపోయాడు. సో ఎప్పుడైతే చావేజ్ చనిపోయాడో నెక్స్ట్ ఈ నికోలస్ ఇతను వచ్చారో, న్యూ ఇప్పుడు ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వ్యక్తి వచ్చారో, అతను వచ్చిన తర్వాత ఒక వీక్నెస్ పాయింట్ పట్టుకున్నారు, వీక్నెస్ టైం చూసుకున్నారు, ఏకంగా అతను ఇంటి మీద దాడి చేసి అతను పట్టుకొచ్చారు. ఇప్పుడు జరిగింది కేవలం చమురు కోసం. ఇప్పుడు చమురుని అమెరికా కంపెనీలు మళ్ళీ తిరిగి తమ ఆధీనంలో తీసుకోబోతున్నాయి. అయితే ఇక్కడ ఒక నష్టం ఉంది. ఏంది? ఇప్పుడు వెనిజులాని తమ ఆధీనంలో తీసుకున్నారు. వెనిజులా చమురు కొనుగోలు మీద ఆంక్షలు పెట్టారు. వెనిజులా నుంచి ఎవరు చమురు ఎక్కువ కొంటున్నారు? చైనా కొంటుంది. అంటే ఇప్పుడు చైనాతో తలగొక్కుంది, చైనాతో తలగొక్కుంది.
చైనా కొంటుంది. అదే.
పైగా వెనిజులా నుంచి ఒక 3 నౌకలు వెళుతూ ఉంటే ఆ 3 నౌకలు ఒక నౌకని, అంటే 2 నౌకలను ఆల్రెడీ పట్టుకుంది, ఒక నౌకని అయితే వెంబడించి పట్టుకుంది. ఆ నౌకకి రష్యా జెండా ఉంది. రష్యా దీని మీద సీరియస్ అయింది. ఇప్పుడు ఒకదానికొకటి రీజన్ ఆడే అమెరికా రష్యాని చైనాని మరీ ఎక్కువ గోక్కుంటుంది అతిగా.
అంటే నీ కోపం అంటే సహనానికి కూడా ఒక అద్దు ఉంటుందిగా, సహనానికి కూడా ఒక అద్దు ఉంటుందిగా.
అవును.
ఆ సహనం నశించేంతగా వాళ్ళని గోక్కుంటుంది. నిజానికి ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో రియాలిటీలో చూసినప్పుడు ఏ దేశం ఇంకో దేశం మీద యుద్ధానికి రాదు.
అవును.
ఎందుకంటే అందరి దగ్గర పెద్ద పెద్ద ఆయుధాలు ఉన్నాయి, అణ్వాయుధాలు ఉన్నాయి. ఇవన్నీ పెద్ద దేశాలే.
అదే కరెక్టే సార్. ఇప్పుడు ఇండియా దగ్గర ఒకటి ఎక్కువ ఉందంటే ఇంకా పాకిస్తాన్ ఇంకోటి ఎక్కువ ఉంటుంది, దానికన్నా మించి ఇంకా యూఎస్ఏ దగ్గర ఎక్కువ ఉంటుంది.
అంటే ఎక్కువ తక్కువ పక్కన పెడితే అందరి దగ్గర ఉన్నటువంటి ఆయుధాలు పెద్ద పెద్ద ప్రమాదాలు క్రియేట్ చేయగలిగినవి.
ఎవరితో పెట్టుకోవాలన్నా కూడా అవును,
అంటే గెలిచినోడు నష్టపోతాడు, ఓడిపోయినోడు నష్టపోతాడు.
ఓడిపోయినా నష్టపోతాడు. అదే.
కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎవడు ఇంకెవరిని గెలుక్కునే పరిస్థితి కాదు. కానీ ట్రంప్ ఏమో గెలుక్కుంటున్నాడు. ట్రంప్ కారణం ఆలోచన ఏంటంటే వీళ్ళెవరు ప్రపంచ యుద్ధానికి రాలే, ఎవరు ఏరి అంటే ఇప్పుడు అంతా కూడా వాణిజ్య వ్యాపారం కదా, ఒక దేశం ఇంకో దేశంతో ముడిపడి ఉన్నటువంటి ప్రపంచీకరణ సమాజం కదా.
అవును,
కాబట్టి అంత ఈజీగా ఎవడు యుద్ధం దాకా పోలే అనేటువంటి కారణం చేత ఏదైనా చేయడానికి సిద్ధపడుతున్నాడు ధైర్యంతో.
ధైర్యం
కానీ అది ఎప్పటి వరకు ఉంటుంది? ఒక దశ వరకు ఉంటుంది. ఒక దశ నశించిన తర్వాత ఇప్పుడు చైనా, రష్యా కొంత సోషలిస్ట్ ప్రభావం ఉన్నటువంటి కంట్రీస్, వాళ్ళు అమెరికాను తీవ్రంగా వ్యతిరేకిస్తుంటారు. అయినా సరే ఇప్పుడున్న సమాజంలో గొడవలు కరెక్ట్ కాదు, యుద్ధాలు కరెక్ట్ కాదని ఒక దశ వరకు సహనం చేస్తారు. కానీ భారతదేశం అంత సహనం వాళ్ళకు ఉండదు. భారతదేశం గొప్ప సహనం ఉన్న దేశం, శాంతిని మన బాడీలోనే మనం పెట్టుకున్నాం.
అదే
కానీ చైనా, రష్యా అలా కాదు. అది రష్యా పుతిన్ అయితే ఏమైనా ఎప్పుడైనా ఏం చేస్తాడో కూడా తెలియదు, ఏదైతే అదైంది అనుకునేటువంటి టైపు.
ఏదైతే అదైందని నిజంగా. అవును, నిజంగానే.
కాబట్టి ఏదో ఒక కాడ అతిగా పోయే కారణం చేత ఇప్పుడు అమెరికా మీద దాడి స్టార్ట్ చేశాడనుకో, రష్యాకి సపోర్ట్గా చైనా వెళ్ళిందనుకో, ఇంకోడు ఉన్నాడు ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్స్, ఆ పిచ్చోడికి మరో రకం, ట్రంప్కు ఉన్నటువంటి పిచ్చికి 100 రెట్లు కలిపితే కిమ్స్.
కిమ్ జాంగ్. కిమ్ జాంగ్.
కాబట్టి అతను ఏం చేస్తాడో అతను తెలియదు. చేసిపోయి అతని దగ్గర ఉన్న న్యూక్లియర్ బాంబు మొత్తం అమెరికా మీద పడేస్తాడు.
అది
పోతే పోనీ నా దేశం మీద కూడా వేసుకో, నన్ను కూడా చంపుకో, నేను కూడా నిన్ను చేస్తా అనే టైపు.
అది
సరే, ఈ పరిస్థితిని క్రియేట్ చేయకపోవడం చాలా మంచిది. ఇప్పటికైతే పరిస్థితి చేయి దాటిందని నేనైతే అనుకోను. ఇప్పటికైతే ప్రపంచమంతా ప్రచ్ఛన్న యుద్ధ వాతావరణం ఉంది తప్ప ఏదో యుద్ధం వచ్చేంత వాతావరణం ఉందని నేను అనుకోను.
ఓకే.
అసలు యుద్ధానికి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎవరు ముందుకెళ్తారని నేను అనుకోను. కానీ ట్రంప్ అక్కడ దాకా తీసుకెళ్ళకపోవటమే మంచిది. ఇప్పుడు నిజానికి గతంలో సుంకాలు సుంకాలు అని చెప్పేసి టారిఫ్ వార్ అంటున్నాడు కదా, గతంలో చైనా మీద 100% సుంకాలు మోపాడు. చైనా వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు 100% సుంకాలు అమెరికా నుంచి వస్తున్నటువంటి ఎగుమతుల మీద మోపారు
ఇప్పుడు రేపటి రోజు 500 వేస్తాను, నేను కూడా వేస్తాను, ఏముంది
అన్నాడు. చివరికి ఏం చేశారు? ట్రంపే రాజీ పడ్డాడుగా, రాజీ పడక తప్పలేదుగా. ఇప్పుడు చైనా వస్తువులు లేకుండా అమెరికా బతకగలుగుతుందా?
అస్సలా.
చైనా నుంచి వచ్చే చిప్పుల ద్వారానే అమెరికా విమానయాన రంగం నడుస్తుంది.
చిప్పులు నాకెందుకు సార్, మొత్తం వాడి వ్యవస్థ అంతా చైనా మీద, బ్యాగుల కాడికి వెళ్ళి వాడి ఫోన్స్ అన్నీ అక్కడి నుంచే కదా సార్.
ఈవెన్ దో వాడి క్రెడిబిలిటీగా చెప్పుకునేటువంటి ఐఫోన్లో కూడా చైనా నుంచి వచ్చేటువంటి చిప్పులతో నడుస్తున్నటువంటి పరిస్థితి.
ఐఫోన్ కూడా అక్కడిదే.
సో అక్కడ అమెరికా కారు రంగం కావచ్చు, ఇవన్నీ కూడా రియాలిటీని మర్చిపోయి అతిగా అంచనా వేసుకుంటే అంతిమంగా దెబ్బతినేది అమెరికానే.
ఓకే. ఆయన ఫ్యూచర్లో
ఇప్పుడు ఎగ్జాంపుల్ అబ్బా, మన దేశం కాడికే వచ్చేద్దాం. మన దేశం కాడికి వచ్చి మన మీద 500% సుంకాలు మోపాడు. మనమైతే యుద్ధానికి పోయే రకాలం కాదు వాస్తవానికి. అమెరికా వస్తువులు బ్యాన్ చేయాలని అనుకుంటాం.
అవును.
అమెరికా వస్తువులు బ్యాన్ చేస్తే ఎవరికి నష్టం? అమెరికా మార్కెట్కి నష్టం, అమెరికా కంపెనీకి నష్టం, అమెరికా ఎకనమీకి నష్టం. కాబట్టి ఏదైనా ఒక పరిధి దాటేంత వరకు ట్రంప్ తెచ్చుకోకూడదు. ఇంకొక మాట నేను చెప్పదలుచుకున్న ఫైనల్గా, అమెరికా డాలర్ చూసుకొని బల్క్గా ఫీల్ అవుతుంది, కానీ ప్రపంచం అదే డాలర్ని బ్యాన్ చేసి ప్రత్యామ్నాయ కరెన్సీని క్రియేట్ చేసుకుంది అనుకోండి, ప్రపంచ మార్కెట్లో ఇది మార్పిడి కోసం డాలర్ కాకుండా వేరే దాన్ని, వేరే రూపీ లాంటి దాన్ని ఏదన్నా క్రియేట్ చేసి, గతంలో ప్రతిపాదనలు ఉన్నాయి కానీ ముందుకెళ్ళలేదు. అలాంటి ప్రయత్నాలు కనుక అంకురార్పణ జరిగిందనుకోండి, అమెరికా ఎకనమీ పెద్ద ఎత్తున నష్టపోయింది. కాబట్టి ట్రంప్ తను చేస్తున్న దుందుడుకు చర్యల నుంచి వెనక్కి తగ్గితే అమెరికాకు మంచిది.
Okay
America ప్రజలకు నష్టం చేసేలాగా, ప్రపంచ యుద్ధాలు క్రియేట్ చేసేలాగా, అవతల వాళ్ళని రెచ్చగొట్టేలాగా ట్రంప్ బిహేవ్ చేయకపోవటం అనేటువంటిది కరెక్ట్ అనేటువంటిది నా వాదన.
okay, thank you sir, thank you so much. So చూసారు కదా, ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.